Hi friends, welcome back to my channel. నేను మీ Foodculture Niranjan. ఈరోజు అయితే మనం అనుకోకుండా ఒక చిన్న పని అయితే పడితే బయటికి అయితే వెళ్ళామన్నమాట. వెళ్ళిన తర్వాత మా అబ్బాయికి అయితే ఆకలేస్తుందంటే నేనైతే నాకు ఇష్టమైన హోటల్లోకి అయితే తీసుకెళ్ళాను అనమాట. కరెంట్ ఆఫీస్ కాడ టర్నింగ్లో రౌండ్లో ఉంటుంది, సర్కిల్లో. హోటల్ నేమ్ అవి కూడా చూపిస్తానులే చూడండి. ఇక్కడ నాకు ఇష్టమైంది ఏంటంటే ఇడ్లీ సాంబారే. అదే ఇడ్లీ సాంబార్ నేను మా పిల్లడికి అయితే పెట్టించాను అనమాట. ఇంకా నా విషయానికి వస్తే ఎండలో బైక్ తోలి తోలి అయితే బాగా నీరసం అయితే వచ్చేసింది. ఇంక ఇప్పుడే ఎట్టుంటే ముందు ముందు ఇంకెట్టుంటుందో, నాకైతే వరకు భలే నీరసం అయితే వచ్చేసింది అనమాట. ఇంకా ఫుడ్ విషయానికి వస్తే ఈ హోటల్లో ప్రతి ఒక్క వస్తువు ప్రతి ఒక్కటి అంటే సూపర్గా ఉంటుంది అయితే ఈ హోటల్లో. నాకు దీంట్లో బాగా ఇష్టమైంది ఏంటంటే ఆ ఇడ్లీ సాంబారే. ఇంతకుముందు అయితే నిలబడుకొని తినేదనమాట. ఇప్పుడైతే ఇంకా టేబుల్స్ చైర్స్ కూడా వేస్తున్నారు లోపల. ఇంకా ఈ సెంటర్ మీకు ఈ పాటికైతే ఐడియా వచ్చేసి ఉంటుంది ఎక్కడనేది. కరెంట్ ఆఫీస్ నేను ఇందాక చెప్పాను కదా, కరెంట్ ఆఫీస్ సర్కిల్లోనే ఉంటుంది, సెంటర్లోనే. ఇంకా అదేవిధంగా మన వాచ్కి అయితే సెల్ అయిపోయి పక్కన అయితే పడిపోయింది అనమాట. దానికి కూడా ఒక సెల్ అయితే వేయించేసుకుని మనం చేతికి అయితే తగిలిచ్చేసుకున్నాం. ఇంకా లాస్ట్ ఫైనల్గా ఇంటికి వచ్చేటప్పుడు కూల్ కూల్గా నేను ఐస్ క్రీమ్ తింటున్నాను అంటే ఐస్ క్రీమ్ తీయించాను అనమాట మా పిల్లోడికి. అది ఒక ఐస్ క్రీమ్ వచ్చి 50 రూపాయలు అయితే పడింది. లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసేసుకోండి.